బండలాగుడు పోటీలు పదిహేడవ తేదీ న్యూ కేటగిరీ విభాగానికి, అదేవిధంగా పద్దెనిమిదవ తేదీ ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
ఎక్కడ అది?
ఆ పోటీల్లోనూ పాల్గొన్న కార్యక్రమం జయప్రదం చేయాలి.
ముప్పై ఎనిమిది వేల.
అదేవిధంగా పల్నాడు జిల్లా దుర్గి మండలం దుర్గి గ్రామంలో శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి డెబ్బై ఒకటవ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని జనవరి ఇరవయో తేదీ నుండి రెండు పళ్ళ విభాగమునకు, నాలుగు పళ్ళ విభాగమునకు, ఆరు పళ్ళ విభాగమునకు న్యూ కేటగిరీ విభాగాలకు ప్రదర్శన ఉంది.
చూడలే చూడలే చూస్తా. ల్యాప్టాప్ కంపల్సరీ ఉండాలి దానికిలే. తెలుగు
ఆ పోటీల్లో కూడా పాల్గొనే ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామంలో కాళికమాత నూట డెబ్బై ఐదవ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని జనవరి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి రెండు పళ్ళ విభాగం నుంచి ప్రారంభించి రెండు పళ్ళ విభాగమునకు, నాలుగు పళ్ళ విభాగమునకు, ఆరు పళ్ళ విభాగమునకు, న్యూ కేటగిరీ విభాగమునకు, సబ్ జూనియర్ జూనియర్స్ విభాగమునకు, సీనియర్స్ విభాగమునకు ప్రదర్శన ఉంది. అదేవిధంగా పల్నాడు జిల్లా నాదెండ్ల మండలం నాదెండ్ల గ్రామంలో ఫిబ్రవరి రెండవ తేదీ నుండి నందికుంట విఘ్నేశ్వర స్వామి వారి తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని రెండు పళ్ళ విభాగమునకు, నాలుగు పళ్ళు, ఆరు పళ్ళ విభాగమునకు, new category sub junior juniors విభాగాలకు ప్రదర్శన ఉంది.
ఎంతమంది వచ్చారు?
ఆ పోటీల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
చూద్దాం అన్నా కొంచెం.
పోటీలు నిర్వహిస్తున్నారు. రైతు సోదరులందరూ కూడా ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఫిబ్రవరి పదిహేడవ తారీఖున ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుమలపల్లి గ్రామంలో జీవనమూర్తి స్వామివారి జెండా మహోత్సవం పురస్కరించుకొని సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష యాభై వేల రూపాయలు, రెండో బహుమతిగా లక్ష ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతిగా తొంభై వేల రూపాయలు, నాలుగో బహుమతిగా డెబ్బై వేల రూపాయలు, ఐదో బహుమతిగా యాభై వేల రూపాయలు. వచ్చే నెల ఫిబ్రవరి పదిహేడవ తారీఖున సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు.
ఆర్కే బుల్స్ డ్రాలో నాలుగో జత అన్న.
ఆ యొక్క సీనియర్స్ విభాగం రైతు సోదరులు ఆ యొక్క పోటీలలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈ జత కూడా గట్టి పోటీని ఇచ్చేటువంటి జత అండి. మంచి కాంపిటీషన్ జత.
ప్రదర్శనకు వస్తున్నటువంటి జతల జత శ్రీ అడిగొప్పల నీల నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. కుడివైపు గిత్త రాముడు, దాపుడు గిత్త K S Reddy Nandi breeding bull centre, గౌరవనీయులు కెప్టెన్ ఉత్తమ్ పద్మావతి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం కంబైన్డ్ గా ప్రదర్శనకు వస్తున్నాయి. వెలగా కృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
చెప్పాలన్నా.
మరి ఈ ప్రదర్శనలో పాల్గొన్నటువంటి ప్రతి జత యజమానికి కూడా కీర్తి శిష్యులు గోగినేని శంకర్రావు గారు, పశుపోషకుడు, వారి జ్ఞాపకార్థం వారి కుమారులు గోగినేని వంశీకృష్ణ గారు, విజయకృష్ణ గారు, పెదరావూరు, తెనాలి మండలం, గుంటూరు జిల్లా వారు మెమోండోస్ మొత్తం ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. వారి తరఫున, నిర్వాహకుల తరఫున ఈ జత యజమానికి మెమోండోస్ బహుకరించవలసిందిగా వెలగా కృష్ణ గారు, వికేఆర్ గారు, నారా కోడూరు పశు ప్రదర్శన కమిటీ వారిని, అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్త కాంత సుబ్బారావు గారిని ఆహ్వానిస్తున్నాం. వారిద్దరిని కూడా.
రెండో జతనా?
రెండు చిన్నప్పటి నుంచి తెలుస్తున్నా, చదువుకుంటే వాడు తీసుకొచ్చాడు తెమ్మంటే. మొన్న కూడా తీసుకోమన్నా ఇంకోటి మొన్న ఇయర్ ఎండింగ్ ఆఫర్ ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ దగ్గర తక్కువ వస్తాయి బాగా తీసుకొని.
అమెరికాలోనా తక్కువ వస్తాయి. ఇప్పుడు మన సైడ్ ముప్పై ఎనిమిది ఉండేది, అటు సైడ్ ఎంతకు వస్తుందో?
రెండవ జత పోటీకి సిద్ధంగా విచ్చేసినవి.
ఉంటుంది.
ఆ తదుపరి మూడో జత వారు రెడీగా ఉండాలి. చివరి ఐదు నిమిషాలు ఉండగానే కోర్టు ప్రాంగణానికి సిద్ధంగా విచ్చేసి గాడి కట్టుకుని రెడీగా ఉండాల్సిందిగా
ఒకటి చేసిందా
హరి
విజ్ఞప్తి చేస్తున్నాం.
కేబుల్ ఉంది.
డ్రాలో మూడో నెంబర్.
ఏంటిది?
కేబుల్ ఉందంట దీంతో, చూస్తున్నా.
ఉందా?
నాది ఇచ్చానా?
లేదు దీంతో
ఉందన్న, ఐఫోన్ ఉంది.
ఇదో నాది ఇచ్చా చూడు.
ఐఫోన్ అన్న.
లేదు.
అయిపోయింది అయితే లేవు మా కాడ.
రావాలండి వెలగా కృష్ణ గారు, అదేవిధంగా కాండ్రు సుబ్బారావు గారు ఇద్దరు కూడా జత యజమానికి మెమోండోస్ బహుకరించవలసిందిగా కమిటీ వారి తరఫున ఆహ్వానిస్తున్నాం.
వాటర్ మార్క్ కిందే వేయాల్సిందేనా?
తిన్నానన్నా. సరే తన్నా.
ఆర్కే ఉంది మన పందెంలో ఏడు వందల యాభై ఏడు వందల పది జతలే వచ్చింది. లైవ్ పెట్టలేదు అసలు, ఎక్కడ పెట్టిన లైవ్ పెట్టలేదు.
అట్లే ఉంది. ఇది అది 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 వాడుకోవాలి క్వాలిటీ ఇది అన్న
వెలగా కృష్ణ గారిని, అదేవిధంగా ప్రముఖ పారిశ్రామికవేత్త కాంతి సుబ్బారావు గారిని ఇద్దరిని కూడా ఆహ్వానిస్తున్నాం.
బాగానే లైటింగ్ తక్కువనా?
బాగానే వస్తుందన్న. అంటే నీకు ఇట్లా కనపడలేదు కదా మామూలుగా, క్లారిటీ బాగానే వస్తుంది. ఇదే అన్న, ఇదిగో ఇది చూడు
అట్లా సెకండ్ సెకండ్స్లో దొరకవులే ఇవి. బాగానే బాగానే ఉందిలే.
క్వాలిటీ
సెకండ్స్లో దొరకవులే ఇవి.
చూద్దాం అన్న, ఉంటాయన్న చెప్తాలే
సరే.
ఏంది కెమెరానా?
అవకాశం ఉంటే. ఇక్కడిది కాదు ఇది, మన దగ్గర ఏది క్వాలిటీ రావు.
ఇక్కడ కాడికి ఎలక్ట్రానిక్ డివైజెస్ అదర్ కంట్రీస్లో తక్కువ రేటు.
తక్కువ ఉంటాయి.
తెలుసు తెలుసు, అదర్ కంట్రీస్లో ఎప్పుడైనా తక్కువ రేటు. మన కల్లా లచ్చకుంటే ఆడ అరవై ఏళ్ళకి
అది ముప్పై ఎనిమిది ఉంది ఆన్లైన్లో. ఇరవై ఇరవై ఐదుకి వస్తుందా?
తక్కువకి వచ్చింది.
ఇరవై కంటే తక్కువ వస్తుంది.
మూడవ జత వారు సిద్ధం చేసుకోవాలి. ఆ తదుపరి నాలుగో జతగా శ్రీ రావులమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్
మన కాడికి అది ఒక ఫోన్ ఉండదు, ఏముండదు, లైవ్ హాట్స్పాట్.
వెనిగల్ల రాము గారు గౌరవనీయులు గుడివాడ శాసనసభ్యులు వారి యొక్క జత నాలుగో జతగా సిద్ధంగా ఉండాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
లైవ్ అదే వీడియో. డ్రైవర్ నాగార్జున గారి సారథ్యంలోని గిత్తల ప్రదర్శన.
రెండవ జతగా మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, కొల్లూరు మండలం అడకమైన్స్ K S Reddy Nandi breeding centre Nallamala Uttama Padmavathi Reddy గారు గౌరవ కోదాడ శాసనసభ్యురాలు కంబైన్ జతగా పోటీలో ఉన్నవి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేస్తున్నది. మొదటి స్థానానికి రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, కెఎస్ రెడ్డి నంది పిడుగులు జత నలవల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర వారు కంబైన్ జతగా పోటీలో ఉన్నవి.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లలో షేర్ చేయండి. గొడుగు తీయాలా? తీసేసి తీసేసి.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ముప్పై ఏడు సెకండ్ల పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి.
సరే.
రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి
అటు combine K S Reddy Nandi breeding centre Nallamala Uttama Padmavathi Reddy Padmavathi Reddy గారు కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మణ కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర బాధ్యత పోటీలో ఉన్నవి.
మూడో జత వారు రెడీగా ఉండాలి. మూడో జత వారు మూడో జత రెడీగా ఉండాలి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పదహైదు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
డ్రైవర్ నాగార్జున గారండి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి కంబైన్ నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, గౌరవ రామలక్ష్మణ కోదాడ మండల సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలో ఉన్నవి. ఆహా! నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మీ నుంచి ఘనమైన విజిల్ కేకలేస్తే మరి జత చివరికి వెళ్ళిపోతాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి మరి.
ఫ్రెండ్స్, ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ముప్పై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్ద పరిమి, వారి గిట్ట కుడివైపు, ఏడవ వైపు నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర జత పోటీలో ఉన్నవి.
కోర్టులో పనిచేశారు. ఇటువైపుకి వచ్చి లైన్ పోయి
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్ లో నలభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా!
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్లో మొదటి స్థానానికి నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! మేనంచే ఘనమైన విచిత్ర కేకలేయాలి మరి.
ఏ కేక! లైన్ పూర్తిగా తెచ్చి కావాలి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేస్తున్నవి. మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో నిమిషం పదిహేడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం పదిహేడు సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. మోదుగుల రామిరెడ్డి గారి గిత్త కుడివైపు ఎడమవైపు
డ్రైవర్ నాగార్జున గారు అండి.
నల్లమల ఉత్తమ పద్మావతి రెడ్డి గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్ర జత కంబైన్ జతగా పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి మూడో జత వారు బయలుదేరి రావాలి. రెడీగా వచ్చి గాడి కట్టుకోవాలని ఆలస్యం చేయరాదు మరి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. తొమ్మిదవ రౌండ్ లో మొదటి స్థానానికి నిమిషం ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సన్నాకోళ్ళ ఒక చేతితో ఉపయోగించాలి.
క్రమశిక్షణ పాటించాలండి టీం సభ్యులు. రెండు చేతులు ఉపయోగించరాదు, చేత దొబ్బరాదు, కర్ర తిప్పి పడవరాదు.
రావాలి మూడో జత వారు రావాలి, బయలుదేరి రావాలి. మూడో జత తీసుకురావాలి. వచ్చి కారు కట్టుకోండి, సమయం సరిపోతుంది. మూడో జత బయలుదేరి రావాలి, నాలుగో జత రెడీగా ఉండాలి.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పదవ రౌండ్లో ఈ జత నిమిషం నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి పదవ రౌండ్లో నిమిషం నలభై సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఫ్రెండ్స్ క్లారిటీ మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, ఏ విధంగా వస్తుందో.
సమయం ఐదు నిమిషములు ఉన్నది.
గౌతమ్ రెడ్డి అన్న thanks అన్న.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో నిమిషం యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నిమిషం యాభై సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. ఎంకరేజ్ చేయాలి మరి ప్రతి జతని కూడా. ఆహా! ఏవో కేక!
Thanks అన్న వెంకటరమణ అన్న.
క్రమశిక్షణ పాటించాలి.
విష్ణుమూలకల ఆంజనేయులు గారికి స్వాగతం, సుస్వాగతం.
సమయం నాలుగు నిమిషములు ఉన్నది.
మహేశ్వర్ రెడ్డి అన్న హాయ్ అన్న. కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న thanks hi.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఆరు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పన్నెండవ రౌండ్లో నిమిషం యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా!
Mulla Farooq అన్న హాయ్ అన్న.
కేక, ఆహా! ప్రజల్లో కేకలేయాలి మరి.
ఫ్రెండ్స్ లైక్ లేవు, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది వీడియో షేర్ అవుతుంది.
సమయం మూడు నిమిషములు ఉన్నది. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఈ రౌండ్లో నూట యాభై నాలుగు అడుగులు లాగితే
ఒక చేతితో కర్ణాటకలో ఒక చేతితో ఉపయోగించాలి.
స్థానంలో కొనసాగవచ్చు.
స్వామి, మీరు అట్లా వచ్చి ఇబ్బంది పెట్టద్దు, మీరు కాలు పక్కకు రావాలి.
ఆహా!
ఒక చేతితో ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సమయం రెండు నిమిషాలు ఉన్నది.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాలు పూర్తి చేసుకున్నాయి.
ఆహా! ఏ కేక! ఆహా!
కావాలి మూడో జతారు కారు కట్టుకోవాలి. వచ్చి
సమయం ఆఖరి నిమిషము.
ప్రతి జత కూడా సహకరించి ముందుగానే కారు కట్టుకోవాలండి.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మోతుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి and combines K S Reddy Nandi beedi bull centre Ramalakshmipuram Kodad వారి జత కంబైన్డ్ గా పోటీలో ఉన్నాయి.
పశుపోషకులు
ముప్పై సెకండ్లు ఉన్నది. ముప్పై సెకండ్లు.
పశుపోషకులు గరికపాటి లక్ష్మీ చౌదరి గారు గడిగట్టిపాడు వారిని, అదేవిధంగా గట్ల ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదే దూరంగా పోవాలి మీరు ఇక్కడ.
సమయం పూర్తయింది.
సమయం పూర్తయినది.
పశుపోషకులు గరికపాటి లక్ష్మీ చౌదరి గారికి స్వాగతం, సుస్వాగతం. తొంట్ల ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి వీడియో షేర్ అవుతుంది. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేస్తూ ఉండండి.
షేక్ అబ్దుల్ సత్తార్ గారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇతరులు ఎవరు కూడా రావద్దండి, ఇతరులు ఎవరు కూడా గ్రౌండ్ లోకి రావద్దు, మీరు వచ్చి ఇబ్బంది పడతారు. ఇతరులు ఎవరు రావద్దు, కంట్రోల్ చేయాలి, అక్కడ పంపించేయాలి వాళ్ళని. పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. పశుపోషకులందరినీ కూడా వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
శ్రీ నీలంపల్లి లక్ష్మీ అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపల్లి combines, K S Reddy Nandi breeding centre, Nalamala Uttama Padmavathi Reddy గారు, గౌరవ కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము నాలుగు వేల ఏడు వందల పద్నాలుగు అడుగుల నాలుగు అంగుళాలు. పదహైదు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహారవ రౌండ్లో రెండు వందల పద్నాలుగు అడుగుల నాలుగు అంగుళాల లాగి ప్రస్తుతానికి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.